అంటే మీరు చెప్పిన దానికి ఏం చెప్పారంటే, ఒక మాట సార్, దానికి మటుకు ఏం చెప్పారంటే,
మీరు ఏంది ఒక్కడైనా సార్? నేను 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 మిమ్మల్ని ఏది బ్లేమ్ చేయట్లా. నేను నాకు ఒకే టెన్త్ అయిపోయింది, ఈ ఒక్క సంవత్సరం ఎట్ట కట్ట ఓపిక పట్టుకొని పిల్లోడిని తీసుకెళ్ళిపోదామని నేను గమ్మునున్నా.
నేను బ్లేమింగ్ కాదు సార్.
నేనున్నా వాస్తవంగా. లేదు లేదంటే నేను ఎప్పుడో మార్చేస్తున్నాను. మీరు ఏది మీ మీ స్కూల్లో ఏది కరెక్ట్ గా లేదు. నేను అడిగిన దానికి మీరు ఏదైనా చెప్పండి రీజనబుల్ గా.
అంటే కాదండి, స్పీడ్ బ్రేకర్ గురించి అయితే చెప్పాను సార్. చెప్తే సార్ మీరు వేసుకునే దానికి లేదు,
వన్ ఇయర్
సార్
మేమే వేస్తాం సార్, రెండు దగ్గరలు
నుంచి వన్ ఇయర్ నుంచి
సార్ నేను ఒకటే అడుగుతున్నా, మొన్న మీ స్కూల్కి వచ్చే టెన్త్ క్లాస్ పిల్లోడికి వ్యాన్ దగ్గర పడిపోయి కాలు కాలు వాసిపోయి వారం రోజులు మీ స్కూల్కి వచ్చాడా?
వేస్తాం, ఒకటి ఒకటి వేస్తాం అన్నారు. అవును అవును సార్, అదే సార్, అదే.
రాలేదు. అదే మీరు పోయి పంచాయతీ ఆఫీసులో మీరు అదే విధంగా గట్టిగా మాట్లాడితే
నిన్న మీ మీ బాబు మీతో మాట్లాడింది మీరు చేయలేదు, మీరు చేయలేదు. మీరు మీరు అసలు చేయలే మాట్లాడే ఫీజు గురించి అసలు
మీరు మా వాడు టెన్త్ మా వాడు టెన్త్ ఈ ఇమీడియట్ గా నేను ఈ స్కూల్ ఆపేస్తా, ఈ ఇంటికాడ పెట్టుకుంటా, ఈ ఇంటికాడ పెట్టుకుంటా. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటా. నేనేమో పకడ్బందీగా ఏడే చదవాలా, ఏడే చదివించాలని నాకేం ఆలోచన ఏం లేదు. నేను ఏడ కాబట్టి చదివించాలనుకున్నప్పుడు ఇక్కడ కాబట్టి ఇంకో స్కూల్లో చేర్పించుకుంటాను మేడం.
ఉంచాలంటే కదా ముందు నుంచి ఇలా టీసీ తీసుకుపోయాడు మీరు ఉంచాలంటే కదా పెట్టిందా అదే కదా.
చెప్తున్నాను మేడం, మా వాడు భవిష్యత్తు ఏంటి మేడం నేను చెప్తున్నా. ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఫెయిల్ అవుతాడు, ఒకవేళ ఫెయిల్ అవుతాడు నెక్స్ట్ ఇయర్ రాయించుకుంటాను మేడం, లేకపోతే కట్ రాయించుకుంటాను మేడం, నాకేం ఇబ్బంది లే.
అయితే
చదువుకున్న వాళ్ళు దాని గురించి నేను నేను మేడం నేను మా పిల్లోడి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఎన్ని
కన్ను పోతే కన్ను రాదు, కన్ను ఉంటది, కన్ను కాదు కదా, కన్ను పోతే కన్ను పోతే
కంట్లో గుచ్చుకుపోయి రెండు గొలుసులు ఉంటే హాస్పిటల్ తీసుకుని తీసుకొని వచ్చాము.
అని చెప్పేసింది సార్. కన్నుగుడ్డు మీద కానీ గుచ్చుకొని నల్లగుడ్డు మీద గుచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని.
ఏం చేయలేదు. ఇప్పుడు కొంచెం పాటు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. వాడికి ఇబ్బంది జరిగితే పేరెంట్ గా చాలా బాధపడతారు.
తప్పదు, ఎవరికైనా సమస్య సమస్య.
అందుకని ఏంటంటే మనం అటువంటి జరగకుండా చూసుకోవాలి.
అంటే
అంతేగాని పిల్లవాడి కన్ను కదా ఏదైనా అయితే ఇబ్బంది కదా. లేకపోతే వాళ్ళు ఇంత దూరం తల్లిదండ్రులు ఆవేదన కూడా రాదు.
సార్.